నీవు సిరిసిల్లలో ఉంటున్నావు, నీ ఇంటి ట్యాక్స్ కట్టకుంటే కూడా అది కేకే మహేందర్ రెడ్డి బాధ్యతనా? అది నీ ఇంటి బాధ్యత ఉంటుంది, నీవు కట్టుకోవాలి, అది మున్సిపాలిటీకి చెల్లించుకోవాలి. కాబట్టి నీవు అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సరైన కాదు. మేము ఇంత కాంగ్రెస్ పార్టీ అనే కేకే మహేందర్ రెడ్డి పదవి లేకపోయినప్పటికీ కూడా ప్రజల్లో ఉంటూ ఏ సమస్య అయినా తనదిగా భావించి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరించడం అనేది జరుగుతుంది. కాబట్టి కైతి బాలు బాలరాజు గారు, ఇంకొకసారి నీవు ఏ విధంగానైనా చిన్న అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే నిన్ను మరి ఈ ఏ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని నేను గట్టిగా మా కాంగ్రెస్ పార్టీ, ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేను హెచ్చరిస్తున్నాను.
అయితే సిరిసిల్ల నియోజకవర్గంలో కైతీ బాలు అని రిపోర్టర్గా చలామణి అవుతూ కాంగ్రెస్ పార్టీ మీద పని కట్టుకొని, మా నాయకుడు కేకే మహేందర్ మీద పని కట్టుకొని ఒక పనిగా పెట్టుకొని నువ్వు వ్యవహరిస్తున్నావు. నీకు అంతగా పని పాట లేకుంటే మీ ఏదైతే కేటీఆర్ను నిన్ను ప్రోత్సహిస్తుండో కేటీఆర్ ఇంటికి పోయి తన బండి తుడుస్తూ లేకుంటే తన బాత్రూంలో కడిగితే సిరిసిల్ల నియోజకవర్గంలో మంచి పేరు వస్తుంది నీకు. అలాంటి పనులు చేయి, ప్రజలకు కూడా పనిచేస్తుంది. ఎందుకంటే కైతు బాలు అనే వ్యక్తి కేటీఆర్ దగ్గరికి పోయి ఇలా పనిచేస్తున్నాని అది ఇడిచిపెట్టుకొని ఊ అంటే మహేందర్ రెడ్డిని బదనాం చేస్తున్నావు. అది సరైన పద్ధతి కాదు బాలు గారు. మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు నిజాయితీగా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే ఫస్ట్ నువ్వు హౌస్ ట్యాక్స్ ఎందుకు కడతలేవు? నీ లుసుకులు బయట పెట్టు. నువ్వు గత ఎన్ని సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ కడతలేవు, నీకు పర్మిషన్ ఎంత మట్టుకుంది అంటే కేటీఆర్ ముసుగులో కేటీఆర్ని అడ్డం పెట్టుకొని ఇన్ని రోజులు చలామణి అవుతూ సిరిసిల్ల నియోజకవర్గంలో నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట, ఉష్క మాఫియా నీ గ్రిప్లోనే ఉంటుంది, మొత్తం సెటిల్మెంట్ నువ్వే చేస్తావు. ఇలా అవన్నీ నా దందాలు బయటకెడ తెస్తారు, ఇలా గవర్నమెంట్ వచ్చింది నా దందాలు బయటకెడస్తావని ముందస్తుగా ఒక ప్లాన్ కొద్దీ నువ్వు కావాలని నన్ను రేపు ఏమంటావు అంటే కాంగ్రెస్ వాళ్ళు నన్ను ఇట్లా చేసినా అట్లా చేసినా నువ్వు చెప్పుకోవడానికి నీ ప్లాన్ కొద్ది చేస్తున్నావు. దయచేసి నేను కోరేది ఒకటే, మా మహేందర్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినావనుకో కాంగ్రెస్ పార్టీ అందరం కూడా నీ పైన పెద్ద ఎత్తున మూల్యం తప్పదు నీకు. ఎందుకంటే ఒకటే మేము అనుకునే ప్రజలు స్థానికంగా ఏమనుకుంటారంటే ఒక రిపోర్టర్ ముసుగులో ఉండి ఎందుకు ఇంత దిగజారిపోతున్నావు అని ప్రజలు అనుకుంటారు. మేము కోరేది ఒకటే, దిగజారిపోకుండా ప్రజల పక్షాన ఉండాలి. అదేవిధంగా పని కట్టుకొని కలెక్టర్ ఎంత మంచిగా పనిచేస్తున్నాడు, గతంలో ఏ కలెక్టర్ కూడా చేయనంత పని చేస్తున్నప్పుడు కలెక్టర్గా సపోర్ట్ ఉండు, ఆయనకు సహకరించు. నీకు ఏమైనా కావాలంటే. ఊ అంటే మీ భార్య విషయం తీసుకొస్తున్నావు. ఎక్కడైనా జాబ్ చేస్తే, సిరిసిల్లైనా చేస్తే, మానల కాడైనా చేస్తే, ఎక్కడైనా చేస్తే, నీకు అంత విధి ఉంటే, నీకు ఉన్న ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటే చెప్పుకో డిపిఓ దగ్గరికి పోయి, సార్ నాకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నది అని. అవి కాకుండా ఊ అంటే ఆ అంటే కలెక్టర్ బదనాం చేయడం సరైన పద్ధతి కాదు. మేము కోరేది ఒకటే మిమ్మల్ని.